హాయ్, హలో, నమస్తే ఎవ్రీవన్, welcome to Mana channel అండి. ఈరోజు మనం మన ఛానల్లో అరకు వ్యాలీలో ఏ ఏ ప్లేసెస్ చూడొచ్చు, అవి ఎక్కడి నుంచి ఎంతవరకు ఎంత డిస్టెన్స్లో ఉంటాయి, వాటి అందాల గురించి మాట్లాడుకుందాం. ప్రకృతి అందాలతో అరకులోయ మనసులను దోచేస్తుంది. ముఖ్యంగా చలికాలంలో ఇక్కడ వాతావరణం, పచ్చదనం పర్యాటకులకు మరింత ఆకట్టుకుంటాయి. ఇక్కడ జలపాతాలు, సెలయేర్లు, గలగల గిరుల అందాలు మనసులకు ప్రశాంతతను, ఉల్లాసాన్ని కలిగిస్తాయి. చలికాలమైన ప్రస్తుతం డిసెంబర్ అరకు వెళ్లేందుకు సరైన సమయం. శీతాకాలంలో ఇక్కడ అందం మరింత ఆకర్షణీయంగా ఉంటుంది. ప్రకృతిని ఆస్వాదించే వారికి స్వర్గంలా ఉంటుంది. ఏడాది చివర నెలైన డిసెంబర్ వెకేషన్ వెళ్ళాలంటే అల్లూరి జిల్లా పరిధిలో ఉన్న అరకులోయ సరిగ్గా సూట్ అవుతుంది. విశాఖపట్నానికి అరకు సుమారు 113 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అరకులోయ పరిసరాల్లో ఖచ్చితంగా చూడాల్సిన ప్లేసెస్ ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. బుర్రా గుహలు. అరకులోయ నుండి బుర్రా గుహలు 26 కిలోమీటర్ల దూరంలో ఉంటాయి. పురాతనమైన దేశంలోనే అత్యంత లోతైన సున్నపురాయి గుహలు ఇవి. అనంతగిరి హిల్స్. అనంతగిరి హిల్స్ ప్రాంతంలోనే ఈ గుహలు ఉంటాయి. ఈ గుహలు చూడడం ప్రత్యేక అనుభూతి, ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. ఓ కొత్త ప్రపంచంలో విహరిస్తున్న ఫీలింగ్ వస్తుంది. అరకు వెళ్తే బుర్రా గుహలు తప్పకుండా చూడాల్సిన ప్లేస్. తర్వాత ట్రైబల్ మ్యూజియం. అరకులోనే ట్రైబల్ మ్యూజియం ఉంటుంది. అరకులోయలో నివసించే గిరిజనులు సంస్కృతి, సాంప్రదాయాలు, జీవన విధానం, చరిత్రను ఈ మ్యూజియంలో తెలుసుకోవచ్చు. ఇక్కడ వస్తువులు ఆకట్టుకుంటాయి. అరకు వెళ్ళిన వారు ఖచ్చితంగా ట్రైబల్ మ్యూజియం సందర్శించాలి. కటిక వాటర్ ఫాల్స్. కటిక జలపాతం అరకుకు సుమారు 40 కిలోమీటర్ల దూరంలో, బుర్రా గుహలకు 7 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సుమారు 100 అడుగులకు పైగా ఎత్తుండి నీరు అలా జారుతూ ఉంటుంది. పచ్చని చెట్ల మధ్యలో ఈ నీటి జలపాతాన్ని ఖచ్చితంగా చూసి ఆస్వాదించవచ్చు. ఇవి కూడా అరకులో 35 కిలోమీటర్ల సమీపంలో మత్స్యగుండం ఉంటుంది. ఇక్కడ నీటిలో చేపలు భారీ సంఖ్యలో ఉంటాయి. దీన్ని ఫిష్ పాండ్ అని కూడా అంటారు. పాడేరుకు 15 కిలోమీటర్ల దూరంలో ఇది ఉంటుంది. పద్మాపురం గార్డెన్స్ అరకుకు 3 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. టైడా న్యాచురల్ క్యాంప్ కూడా ఆకట్టుకుంటుంది. అరకుకు 70 కిలోమీటర్ల దూరంలో దుందుమా వాటర్ ఫాల్స్ ఉంటాయి. చాపరాయి జలపాతం. అరకుకు 13 కిలోమీటర్ల దూరంలో చాపరాయి జలపాతం ఉంటుంది. పాడేరు అడవుల మధ్యలో నీరు జాలువారుతూ కళ్ళ విందు చేస్తాయి. చాపరాయి జలపాతం వద్ద ఫుల్గా ఎంజాయ్ చేయవచ్చు. మంచి అనుభూతి కలుగుతుంది. అనంతగిరి హిల్స్. అరకుకు 36 కిలోమీటర్ల దూరంలో అనంతగిరి హిల్స్ ఉంటాయి. ఈ హిల్స్ స్టేషన్ ప్రకృతి ప్రేమికులకు ఎంతగానో ఆకట్టుకుంటుంది. అరకులోయకు వెళ్ళిన వారు ఇక్కడికి వెళ్ళడం మిస్ కాకూడదు. కాఫీ తోటలు, జలపాతాలు, పచ్చటి వాతావరణం ఆహ్లాదంగా అనిపిస్తుంది. ట్రెక్కింగ్ చేయాలనుకునే వారికి కూడా అనంతగిరి హిల్స్ పర్ఫెక్ట్ ప్లేస్గా ఉంటుంది. విశాఖపట్నానికి అనంతగిరి హిల్స్ 88 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అంతేకాదు, పాడేరు లంబసింగి కూడా అరకు నుంచి ప్లాన్ చేసుకోవచ్చు. అరకు ట్రిప్కు వెళ్తే లంబసింగి కూడా వెళ్తే మంచి అనుభూతి ఉంటుంది. చలికాలంలో ఆ లంబసింగి అదిరిపోతుంది. ఇక్కడ చల్లటి వాతావరణం ఉంటుంది. శీతాకాలంలో అప్పుడప్పుడు మంచు పడుతూ ఉంటుంది. ప్రకృతి మనసులకు హత్తుకుంటుంది. అరకులోయకు లంబసింగి 92 కిలోమీటర్లు, విశాఖపట్నానికి 115 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. Thanks everyone, bye bye. నా వీడియో కనుక నచ్చుంటే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి. నా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్, షేర్ మాత్రం చేయడం మర్చిపోకండి. అలాగైతే ఇంకా చెయ్యాలి అనే ఇంట్రెస్ట్ మాకు కలుగుతుంది. అంతేకాదు, ఇంకా మిగిలిన హిల్ స్టేషన్స్ ఎక్కడి నుంచి, విశాఖపట్నం నుంచి ఎంత దూరంలో ఉన్నాయి, వాటి సరౌండింగ్స్లో రూమ్ అవైలబిలిటీస్ ఏ విధంగా ఉంటాయి, ఎంత పర్చేజ్ నుంచి రూమ్స్ ఉంటాయి, ఇలాంటి సమాచారం అంతా ఖచ్చితంగా మన రాబోయే వీడియోల్లో అప్లోడ్ చేయబోతున్నాను. మీకు నచ్చితే వెళ్ళి విజిట్ చేయండి, లేకపోతే లేదు. Thanks for watching, bye bye. Like, share, subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Bye everyone.